హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ గీతాని. అప్పుడు టైము ఉదయం 7:30. రేఖ వంటగదిలో పనిచేస్తూ కోపంతో గట్టిగా పళ్ళెం నేలకేసి కొట్టింది. ఆ శబ్దంతో ఇంట్లో గోలగోల మొదలయ్యింది. అర్జున్ తలుపు దగ్గరికి వచ్చి, ఈ శబ్దం చూస్తుంటే నా భార్య భూకంపం కంటే డేంజర్ లాగా అనిపిస్తుందే అని.
అర్జున్ మాటలకు చాలా కోపంగా రేఖ చెంపలు
కొడితే ఉబ్బిపోయేలా చూసింది అర్జున్ వైపు. చాలా బిజీగా ఉన్నాను నేను అసలు, నీకే నువ్వైతే ఖాళీగా ఉంటావు, పొద్దు పొద్దున్నే నీకేమైనా పనా, నా పక్కన నిలబడి కామెడీలు చెప్తూ టైంపాస్ చేసేస్తూ ఉంటావు అని రేఖ చటపటాలాడేస్తుంటే అర్జున్ చిరునవ్వుతో రేఖ వెనుకకు చేరి ఆమె చేతుల్లో నుంచి కప్పును తీసుకున్నాడు. నేను సహాయం చేస్తే బాగుంటుందని అనిపించింది, లేదంటే నువ్వు నన్ను మళ్ళీ రెడీ అయ్యేలోపు తినడానికి ఏమీ పెట్టవని భయమేసి వచ్చాను అని చెప్పాడు. అర్జున్ మాటలకు రేఖ మిరమిరా చూస్తూ ఉంటే తన నాగుపాము లాంటి జుట్టును తన దగ్గరికి లాగుతాడు అర్జున్. రేఖ నవ్వాపుకుని నటన చేస్తూ వెంటనే రొమాన్స్ మూడ్ ఆన్ చేసేసావు కదా అని మెల్లగా అతనికి దగ్గరయ్యేలా మాటలు చెప్తూ ఉంది. ఇద్దరి మధ్య ఆ చిన్న సరసమే ఆ ఉదయానికి ప్రేమను నింపేసింది. అదే రోజు రేఖ మధ్యాహ్నం అర్జున్ ఆఫీసులో ఉండగా అతనితో మాట్లాడదామని ఫోన్ చేసింది. అర్జున్ ఏమో ఆఫీసులో బిజీ అయ్యి ఆమెను ఫోన్ను లిఫ్ట్ చేయలేకపోయాడు. రేఖ 3-4 సార్లు కాల్ చేసింది అతనికి. ఆ తర్వాత ఒక చిన్న మెసేజ్ కూడా పంపింది, నీకు నేను గుర్తుకు రాననుకుంటా. అర్జున్ పనయ్యి ఇంటికి రాగానే ఆ మెసేజ్ చూశాడు. ఆఫీస్లో ఉండగా చూడలేదు. రేఖ చాలా నిశ్శబ్దంగా ఉంది. ఎప్పుడూ నవ్వుతూ ఉండే ఆమె అలా కనిపించడం అస్సలు నచ్చలేదు అర్జున్కి. అర్జున్ వచ్చి పక్కనే కూర్చొని తన చేతిని ఆమె చేతిపై ఉంచి నెమ్మదిగా ఇలా అన్నాడు, రేఖ, నీ ఒక్క కాలికి నేను రిప్లై ఇవ్వకపోతే నా మనసు అందుకోలేనట్టేనా నిన్ను? నేను నీ మీద ప్రేమ తగ్గినట్టేమైనా అనిపించిందా మరి నీకు అనేసరికి రేఖ కళ్ళు మసకబారుతున్నట్లు అనిపించి, అర్జున్ నువ్వు ఒక్క మాట మాట్లాడకపోయినా నాకు భయం వేసేస్తుంది. ఎప్పుడో ఒకరోజు నువ్వు నాకు దూరమైపోతే అసలు నేనేమైపోతానో అని నాకు భయమేసేస్తుంది అర్జున్ అనేసరికి అర్జున్ వెంటనే ఆమెను దగ్గరకు తీసుకుని ఆమె తలపై ముద్దు పెట్టుకుంటే, నేను ఎక్కడికి వెళ్ళను రేఖ, నువ్వు ఉన్నావు కాబట్టి నేను ఇప్పటికి ఇలా బ్రతుకుతున్నాను. ఒక మాటతో ఆమె కళ్ళల్లో ఉన్న ఆ భారం మొత్తం కరిగిపోయింది. రాత్రి డిన్నర్ తర్వాత ఇద్దరు హాల్లో కూర్చుని అర్జున్ ఒక్కసారిగా ఇలా అన్నాడు రేఖ, అరే రేఖ, మనిద్దరం ఒక గేమ్ ఆడదామా అనేసరికి మనిద్దరమా అని రేఖ ఆశ్చర్యంగా చూసింది. ఏ గేము? నువ్వు కోపంగా ఉన్నప్పుడు నీ ముఖం పెడతావు చూడు, నేను కోపంగా ఉన్నప్పుడు నేను ముఖం పెడతాను చూడు, అదే నీ ముఖం నేను, నా ముఖం నువ్వు, అలా ఇమిటేట్ చేద్దాం. ఇద్దరు ఒకరినొకరు నటిస్తూ ఫేసులను వాళ్లే చూసుకుంటూ నవ్వుల్లో పడిపోయారు. అర్జున్ ముఖం చూసి రేఖ అంటుంది, నువ్వు కోపంగా ఉన్నా కోపం కూడా క్యూట్గానే ఉందోయ్. అర్జున్ దగ్గరికి వచ్చి ఆమెని తన మోకాళ్ళ మీద కూర్చోబెట్టుకుని, నీకు నవ్వు వచ్చిందంటే ఈరోజు సక్సెస్ అన్నమాట. రేఖ అతని ఛాతి మీద తలవాల్చి చేతిని అతని చేతిలో జారిస్తూ, అర్జున్ నువ్వు నాతో మాట్లాడితే నాకు ఎంత కష్టమైనా కూడా, రోజంతా ఎంత కష్టంగా ఉన్నా ఎలా ఉన్నా కూడా చాలా ఈజీగా మనసంతా ప్రశాంతంగా ఉంటుంది అర్జున్ అనేసరికి అర్జున్ ఆమెని కన్నుల్లోకి చూస్తూ, ప్రతిరోజు నీకు అలా అనిపించేలా ఉండడానికి నేను ట్రై చేస్తాను. ఇంతలో హాల్ లైట్స్ మసకబారుతూ ఇద్దరి మధ్య ఓ సైలెంట్ రొమాన్స్ ఇంట్లో అడుగడుగునా ప్రేమను నింపేస్తే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగువులు వస్తూ ఉంటాయి. కానీ ఆ తగువుల్ని మాటలతో, నవ్వులతో, ప్రేమతో ముగించేవారు జీవితాంతం ఒకరికొకరు అండగా తోడుగా నిలబడతారు. తగువులలో గెలవడం ఏముంది, బంధాన్ని కాపాడుకోవడమే అసలైన విజయం. అవునంటారా కాదంటారా? కామెంట్స్లో చెప్పేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.